పండు పండు. Hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు కొంచెం స్పెషల్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే ఊరు నుంచి అప్పుడు ఊరు అంటే పండగకి ఊరికి వెళ్ళినా కదా, మా అమ్మ అప్పుడు బుడ్డలు పెట్టింది. ఆ బుడ్డలు ఈరోజు అంటే ఒట్టి అయినాయి, అయినా కూడా పొద్దుగల పొద్దుగల నానబెట్టిన బుడ్డలు అంటే బుడ్డలు నానబెట్టి ఉడకబెడితే పచ్చి బుడ్డలాగా ఉంటాయని చెప్పేసి బుడ్డలతో నానబెట్టేసిన. ప్రస్తుతానికి అయితే బయట కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద రెడీ చేద్దాం అనేసి ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు బావ అయితే లేడు, బయటికి వెళ్ళిండు. పండు చిన్న పండు, అయ్యో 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 అయ్యో. చూడండి ఇప్పుడు పల్లీలు అన్నీ చూపిస్తాను నేను ఎట్లా నానబెట్టిందో. ఇంకో ఇక్కడనే ఇంకా రెడీ చేయలేదు, చేయాలి, మీకు చూపించి చేద్దాం అనేసి చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి ఇక్కడ నానబెట్టేసిన చూపిస్తా చూడండి. ఇదిగోండి నానబెట్టేసిన పల్లీలు అయితే నానబెట్టేసిన, వీటిని ఉడికించాలి బాగా. ఇంకో విషయం ఏంటంటే బావ ఈరోజు చాలా రోజులు ఎప్పటి నుంచో అంటే పాప పుట్టక ముందు నుంచి అడుగుతున్నా, బావ నాకు రొయ్యలు కావాలి రొయ్యలు కావాలి రొయ్యలు కావాలి అనేసి. ఈరోజు మొత్తానికైతే బావ రొయ్యలు తీసుకొస్తున్నాడు. ఆ కర్రీ కూడా చేద్దాం అనేసి ప్రిపేర్ అయినా అనమాట. అంటే అందుకోసమే వెళ్ళిండు, రొయ్యల కోసం అనేసి వెళ్ళిండు. వచ్చినాక మొత్తం రొయ్యలు ఎట్లా నాకు తెలిసి లావు రొయ్యలు అనుకుంటున్నా, ఇంకా ఏవో తెలియదు, తెచ్చినాక తెలుస్తుంది లావు రొయ్యలు అనేటివి అనేది. బావ వచ్చే వరకు అయితే బుడ్లు అయితే ఉడకబెడదాము, తర్వాత రొట్టెలు చేసి ఇంకా కూర చేద్దాం, అన్నం కూడా వండాలి. మొత్తానికి అయితే వంట ఫైనల్గా ఈరోజు నైట్ డిన్నర్ వరకు నైట్ వరకు ఇలా చూపిస్తా చూడండి. పండు పాపను ఎత్తుకొని వీడియో తీయనికి రాదుగా, అంటే పాపను కూర్చోబెట్టుకొని పోయి ఇక్కడ మంట పెట్టుకుని వీడియో తీయనికి రాదుగా. మంట పెట్టేసి ఇంకా పొంద పల్లీలు అంటే బుడ్డలు పెట్టేసి మళ్ళీ వీడియో తీస్తా, ఓకేనా? ఏంటి నా జొల్లు కడుస్తున్నావు? మూత తుడుచుకో మూత తుడుచుకో. అయ్యో అయ్యో అయ్యో. చూడండి ఫ్రెండ్స్, మా పండుగ ఎట్లా చేసిండో మొత్తము. ఈడ వండ పెడితే నేను పొయ్యి ముట్టిస్తున్నాను చెప్పేసి నన్ను చూసి ఆడుకొచ్చి నేను మొత్తం బకెట్ నీళ్ళు మొత్తం కింద గుమ్మరిచ్చింది. సాం బకెట్ అంటే చిన్న బకెట్ కొన్ని నీళ్ళు ఉన్నాయి, మొత్తం కింద పోసేసింది. చూడండి ఆడు వరకు వెళ్ళినాయి. మొత్తానికైతే గుడ్డలు అయితే నానబెట్టేసిన, ఉడకబెట్టేస్తున్నా కట్టెల పొయ్యి మీద. మాకైతే ఈ సిటీలో ఉన్నట్టు అసలు ఫీలింగ్ అనేది ఉండదు అనమాట. ఎందుకంటే ఇంకా పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది మొత్తం ఇక్కడ. అంటే కట్టెలు పొయ్యి, ఇంక వాతావరణం, నీళ్ళు మొత్తం ఇంకా ఇంకా విలేజ్ అనుకోండి. ఇంకా ఒక కాడికి అయితే ఓనా చెప్పు, ఎందుకు అడుస్తున్నావు అట్లా? అగో చూడు, అగో చూడు, పాప పిలుస్తుంది, పాప పాప పిలుస్తుంది చూడు. పాప ఏది? పాప పాప పాప.
పండు డాడీది నాన్న, డాడీది, డాడీ డాడీ పండు పల్లీలు కావాలా? పల్లీలు వద్దు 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 వద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా మా కిచెన్ రూమ్ని ఈ రకంగా సెట్ చేసేసిన. ఇదిగోండి ఇక్కడ లైట్ పెట్టేసిన, ఫోకస్ లైట్. ఈ లైట్ ఇంతకుముందు బావ దగ్గర ఉన్నది, నాకు వీడియోలు చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి బావకు చెప్పి తీసుకొని వచ్చేసిన.